శ్రీశైలంలో మహాకుంభాభిషేకం మల్లన్న కోసమా, మంత్రిగారి కోసమా? వివాదాస్పదమవుతున్న మహాకుంభాభిషేకం. తిరుమల తిరుపతి తర్వాత రాష్ట్రంలో అతిపెద్ద దేవాలయం శ్రీశైలం. ఈ మహాక్షేత్రంలో పన్నెండు సంవత్సరాలకు ఒకసారి మహాకుంభాభిషేకం నిర్వహించడం ఆనవాయితీ. అయితే గత ఏడాది మే మాసంలో మహాకుంభాభిషేకం నిర్వహించేందుకు పండితులు, పీఠాధిపతులు ముహూర్తం పెట్టారు. అందులో భాగంగానే సుమారు మూడు కోట్ల రూపాయలతో వివిధ ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. చివరి క్షణంలో రాజకీయ నాయకుల రంగ ప్రవేశంతో, రాజకీయ గురువులతో ముహూర్తాలు పెట్టించడంతో ప్రముఖంగా పాటించాల్సిన శృంగేరి కంచి పీఠాధిపతులను సంప్రదించలేని నేపథ్యంలో ఉన్నపలంగా వాయిదా వేశారు. తిరిగి ఇప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలంలో నిర్వహించాలని మళ్లీ దేవస్థానం పరిధిలో ముమ్మరంగా పనులు జరుగుతున్నాయి. కానీ దేవస్థానం అధికారులు మాత్రం దీనిపై ఇప్పటి వరకు ఎటువంటి అధికారిక ప్రకటన చేయలేదు. ఈ నెలాఖరులో ఎన్నికలు సమీపిస్తుండటంతో మంత్రిగారు ఒత్తిడి మేరకే అధికారులు ఇరవయో తారీఖులు మహాకుంభాభిషేకంపై ముమ్మరంగా పనులు జరుగుతున్నప్పటికీ అధికారులు స్పందించకపోవటంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈసారైనా అనుకున్న విధంగా మహాకుంభాభిషేకం నిర్వహిస్తారా, లేక చివరి క్షణంలో అట్టహాసంగా ఏదో ఒక సాకు చూపిస్తూ వాయిదా వేస్తారా? అర్చకుల మధ్య ఏకాభిప్రాయం వచ్చిందా? అమ్మవారి ఆలయంలో స్మార్త ఆగమం, స్వామివారి ఆలయంలో వీరశైవ ఆగమం ప్రకారం నిత్యం పూజలు నిర్వహిస్తూ ఉంటారు. వీరి మధ్య ఏకాభిప్రాయం లేదని, మేము చేయాలంటే మేము చేయాలని ఆధిపత్య పోరు నడుస్తుందని బహిరంగంగానే భక్తులు చర్చించుకుంటున్నారు. మరి ఇప్పుడు ఏకాభిప్రాయానికే వచ్చారా, లేక తమరి అభిప్రాయాలు తెలియాల్సి ఉంది? ఏది ఏమైనప్పటికీ స్వామి అమ్మవార్లకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా అనుకున్న విధంగా పీఠాధిపతులు, మఠాధిపతులు పెట్టిన సుముహూర్తానికే మహాకుంభాభిషేకం చేస్తే రాష్ట్రానికి, దేశానికి మంచి జరుగుతుందని పలువురు అంటున్నారు.